గురువారం కొడంగల్ నియోజకవర్గం దుద్యాల్ మండలం పోలేపల్లి గ్రామంలో ఈ నెల 20వ తేదీ నుండి ప్రారంభమయ్యే పోలేపల్లి ఎల్లమ్మ దేవస్థానం జాతరకు ముఖ్యమంత్రి గారు వస్తున్న సందర్భంగా విస్తృత ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సందర్భంగా హెలిప్యాడ్, త్రాగునీరు, స్నానాల గదులు, తాత్కాలిక మరుగుదొడ్లు, కంట్రోల్ రూమ్, 4 ప్రాంతాల్లో పార్కింగ్ ఏర్పాట్లు, వైద్య సౌకర్యాలు అన్నింటినీ పరిశీలించారు. జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. పోలీసు శాఖ బందోబస్తు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షణ చేపడుతుందన్నారు. జిల్లా SP Narayana Reddy, sub collector Umashankar Prasad, అదనపు కలెక్టర్లు లింగానాయక్, సుధీర్లతో కలిసి సంబంధిత అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తేదీ 21/2/2025 నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రానున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామన్నారు. వారం రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్నందున జాతరకు వచ్చే సుమారు 1,00,000కు పైగా భక్తులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేపడుతూ పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. నిరంతర విద్యుత్ సరఫరా కోసం 4 అదనపు ట్రాన్స్ఫార్మర్లు, లైట్స్ ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని, అత్యవసరమయ్యే మందులు అందుబాటులో ఉంటాయి. డాక్టర్లు, వైద్య సిబ్బంది భక్తులకు నిరంతరం సేవలందిస్తూ 24 గంటలు అందుబాటులో ఉంటారన్నారు. శానిటేషన్ విస్తృతంగా చేపట్టి బ్లీచింగ్ చేయించామని అన్నారు.
టెంట్ పోతుంది, గాలిలో పోతుంది. ఎలాగో వెహికల్స్ వస్తాయి కదా, వెహికల్స్.